అరుణాచలం పంచలింగాలలో ఒకటి. అరుణాచలాన్ని తిరువణ్ణామలై అని కూడా అంటారు. ఇది తమిళనాడులో ఉన్నది. ఇటీవల ఈ పుణ్యక్షేత్రానికి నేను మొట్టమొదటిసారిగా దర్శించుకోవటం జరిగింది. ఈ అరుణాచలేశ్వరుడి దర్శనం దర్శించుకొని తరువాత గిరి ప్రదక్షిణ చేయటం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తము పద్నాలుగు కిలోమీటర్లు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే సాక్షాత్తు ఆ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లని భావిస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముఖ్యంగా పాటించవలసినవి ఏంటంటే, ఒకటి చెప్పులు లేకుండా నడవాలి. రెండవది, ఆ గిరి ప్రదక్షిణ చుట్టూ చేస్తున్నటువంటి సమయంలో ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ ఆ ప్రదక్షిణ చేసినట్లయితే ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవనేది ఒక పూర్తి నమ్మకం, విశ్వాసం కూడా. అలానే ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి అయితే ప్రారంభం చేస్తారో అక్కడ మళ్ళీ అక్కడికి చేరుకోవటం అంటే ఒక పూర్తి ప్రదక్షిణ అయినట్టుగా లెక్క ఉంటుంది. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయము ఎండ తీవ్రతను బట్టి మీరు ప్రారంభించండి. ఎండ ఎక్కువైతే ఇక్కడ కాళ్ళకి బొబ్బలెక్కే అవకాశం ఉంటుంది. అలానే ఎండ రాకముందే కంప్లీట్ అయ్యేటట్టుగా, లేదంటే ఎండ పూర్తిగా అయిపోయి పోయిన తర్వాత రాత్రి అయినా కూడా ఈ గిరి ప్రదక్షిణ చేయవచ్చు, సాయంత్రం ప్రారంభించవచ్చు. మేము గిరి ప్రదక్షిణ చేయడానికి ముందుగా చేయటానికి ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. అక్కడ చిన్న మన క్లాత్ తోటి ఒక పాదరక్షలాగా ఏ మోడల్లో ఉంటాయో, పాదం ఏ ఏ మోడల్లో ఉంటే ఆ మోడల్లో క్లాత్ కట్ చేసుకొని చుట్టూ స్టిచ్చింగ్ చేసుకొని ఒక లేస్ పైన తగిలించుకొని, క్లాత్ కొంచెం మందంగా రెండు మూడు మడతలు వేసి ఒక క్లాత్ మీద ఒక క్లాత్ గట్టిగా జీన్స్ టైపు క్లాత్ ఉన్నది ఏదైనా ఉన్నా ఆ రకంగా పెట్టుకొని మేము లేస్ లాగా తగిలించుకొని వాటిపైన మేము ప్రారంభించాము. అంటే కొంచెం మందంగా ఉండటం వల్ల ఎండకి అటు కింద నడిచేటప్పుడు త్వరగా రాపిడికి చినగకుండా ఉండే రకంగా కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూ ఇక్కడ అష్టలింగాలు అనేవి కనపడతాయి. ఆ దేవాలయాలు కూడా మనం చూడవచ్చు. ఆగుతూ వాటి ప్రతి ప్రతి లింగాన్ని దర్శనం చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఎంతో శ్రేయస్కరమైనది. ఓం నమః శివాయ.